స్వామియే శరణమయ్యప్ప. ప్రతి అయ్యప్ప భక్తుడు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం, మండల పూజ పూర్తయిన తర్వాత ఎంతోమంది అయ్యప్ప స్వామి దర్శనార్థం, జ్యోతి దర్శనార్థం మకర జ్యోతి నాడు ఆ జ్యోతి స్వరూపుణ్ణి దర్శించడానికి వెళ్తూ ఉంటారు. అదేవిధంగా స్వామివారిని దర్శించడానికి ముందు మనం కొన్ని ముఖ్యమైన విషయాలను ఆ యొక్క శబరిమలలో గమనించవచ్చు. ప్రత్యేకంగా పందల రాజ్యం నుంచి స్వామివారి దివ్య ఆభరణాలు పాదయాత్రలో విశేషమైన ఊరేగింపుతో ఈ యొక్క శబరిమలకు తీసుకొస్తూ ఉంటారు అశేషమైన భక్తజన సందోహంతో. ఆ సందర్భంలో తిరువాభరణానికి సంబంధించి ఆ ఆభరణాలు తీసుకొచ్చే సందర్భంలో స్వామివారి దివ్య శబరిమల పైన ఒక గరుడ పక్షి ప్రదక్షిణ పద్ధతిలో ఆ ఆలయం చుట్టూ తిరగడాన్ని మనం గమనించవచ్చు. ఎప్పుడైతే ఆ తిరువాభరణాన్ని తీసుకువచ్చి స్వామివారికి నిండుగా ఆభరణాలు ధరించిన తర్వాత ముమ్మారు ప్రదక్షిణ చేసి ఆ గరుడ పక్షి తిరిగి పొన్నంబలమేడు వైపు వెళ్ళిపోవడాన్ని గమనించవచ్చు. మనము ప్రామాణికంగా కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు విష్ణు భగవంతుని యొక్క వాహనమైన గరుత్మంతుడు ఈ యొక్క దివ్య స్వామివారి రూపాన్ని దర్శించడానికి వచ్చి ఎన్నో రకాల అనుమానాలను క్రియేట్ చేసి అక్కడ జ్యోతి ఒక మామూలు రూపమని చెప్పినప్పటికీ కూడా ఆకాశంలో ఉన్న నక్షత్రం మాత్రము స్వామివారి దివ్యశక్తి అనేది మనం గ్రహించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అయ్యప్ప స్వామి వారి మీద ఉన్న విశ్వాసంతో, నమ్మకంతో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ యొక్క ఉత్తరా నక్షత్రాన్ని దర్శించి ఆ యొక్క దివ్య జ్యోతిని దర్శిస్తారో జ్యోతి దర్శన ఫలితాన్ని సంపూర్ణంగా పొందే అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పుకార్ల రూపంలో అది జ్యోతి కాదనో లేకపోతే జ్యోతికి సంబంధించిన అంశము నిజం కాదనో ఎన్ని చెప్పినా కూడా మీరు నలభై ఒక్క రోజులు మండల కాలం భక్తిపూర్వకంగా స్వామివారి దివ్యనామాన్ని జపిస్తూ ఈ యొక్క చలికి వ్యయ ప్రయాసలతో ఆ యొక్క పెద్దపాద యాత్ర చేస్తూ స్వామివారిని దర్శించిన క్రమంలో స్వామివారి యొక్క దివ్యనామాన్ని స్మరణ చేస్తూ ఎవరైతే ఆ జ్యోతిని చూస్తున్నారో వారికి సాక్షాత్తు నిజరూప దర్శనంలో స్వామివారే జ్యోతి రూపంగా దర్శనమిస్తారన్న అంశాన్ని మనం గమనించవచ్చు. భక్తితో ఎప్పుడైతే స్వామియే శరణమయ్యప్ప అని అంటామో మన యొక్క పాప ప్రక్షాళన గావించి ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహాన్ని సంపూర్ణంగా అందించే ప్రత్యక్ష దైవంగా మనం భావిస్తున్నాము. ఒక సంకల్పంతో అయ్యప్ప దీక్ష చేపట్టినప్పుడు స్వామివారి మీద భక్తితో, భక్తి ప్రపత్తులతో ఎవరైతే ఆ దివ్యమంగళ రూపాన్ని చూస్తూ స్వామివారి నామాన్ని తలుస్తారో వారికి ఆ భగవంతుడు సాక్షాత్కరించడం అనేది జరుగుతుంది. అందుకే ఆయన్ను ధర్మశాస్త్ర అంటారు. చాలామంది ఈ యొక్క ధర్మశాస్త్ర అంటారు. శాస్త్రం అని అంటే ఒక విషయం గురించి అధ్యయనం చేయబడింది. శాస్త్ర అంటే ధర్మాన్ని శాసించేవాడు కాబట్టి ఆయన ధర్మశాస్త్ర అయ్యాడు. అంటే ఒక విషయాన్ని శాసించగలిగిన అధికారం కలిగిన వాడిని శాస్త్ర అంటారు. ఈయన ధర్మం కోసంగా జన్మించి ధర్మశాస్త్రగా అయ్యాడు కాబట్టి ధర్మశాస్త్ర అనేది మనం పలకాలి. చాలామంది భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః అని చదవాల్సిన చోట శాస్త్రే తుభ్యం అని చదువుతున్నారు. ఈ యొక్క విషయాన్ని గమనించి శాస్తే తుభ్యం నమో నమః, ఆయన ధర్మాన్ని శాసించడానికి వచ్చాడు. ఆయన్ని అనుసరించిన వారికి ఖచ్చితంగా ధర్మాన్ని కట్టుబడి ఉంటారు కాబట్టి ఎవరైతే ధర్మాన్ని కట్టుబడి ఉంటారో ఆయన వెన్నంటి ఆయన కాపాడుకుంటాడు అనేది మనం ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి ధర్మశాస్త్రోపాఖ్యానంలో వివరంగా తెలియజేయబడిన అంశాన్ని నేను మీకు తెలియజేశాను. ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఆచరించి స్వామివారి దివ్య రూపాన్ని, దివ్య ఆశీస్సులు సంపూర్ణంగా పొందాలని కోరుకో అని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.